హాయ్ ఫ్రెండ్స్, వర్షం వలన కొబ్బరి చిప్పలు ఇలా బూజు పట్టేసినట్టు అయిపోతాయి. మనం వీటన్నిటిని శుభ్రంగా క్లాత్తో క్లీన్ చేసేసుకుందాం. ఇదిగోండి, నేను కొన్ని మట్టి ఇలా ఉన్న వాటిని క్లీన్ చేశాను. ఇదిగో ఎంత బూజది పట్టేసింది, ఇలా వచ్చేసాయి. చూసారు కదా, మనం క్లీన్ చేసుకుంటే మామూలుగా వచ్చేస్తాయి. వీటిని తీసుకెళ్ళి మనం నూనె ఆడించుకుని తలకి పెట్టుకోవచ్చు. అంతేగాని బూజు పట్టేసినాయి అని పాడేయక్కర్లేదు. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా తీసి వీటిని శుభ్రంగా ఇలా నాలుగు వైపులా క్లీన్ చేసేసుకోవాలి. ఈ క్లాత్ పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకో క్లాత్ తీసుకొని ఇంకొకసారి ఇలా క్లీన్ చేసేసుకుంటే మీకు మళ్ళీ మామూలుగా అయిపోతుంది ముక్క. దీన్ని మనం తీసుకెళ్ళి ఆయిల్ ఆడిపించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.